హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. మనమైతే దోచెట్లలో నాలుగోసారి మందులు అయితే స్ప్రే చేస్తున్నాం ఫ్రెండ్స్. మనం ఈ నాలుగోసారి ఏ మందులు కొట్టినామో నేను మీకు చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్. ఆ మందులు కూడా మీకు చూపిస్తాను, ఏ మందులు కొట్టామో. మనం ఇంతకుముందు వచ్చేసి part one, part two, part three, part four వీడియోలు అయితే చేసినాము. చూడండి ఫ్రెండ్స్ ఆ వీడియోలు కూడా ఒకసారి. ఇంకా మనం మందు అయితే కొట్టలేదు ఫ్రెండ్స్. ఈరోజు ఉదయమే వచ్చినాము, మంచు ఉంది కొద్దిగా, మంచు ఆరనే అని అయితే మనం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంచు పైన కొట్టినామంటే ఆ తేమకు మందు మందు మనం మందు కొట్టిన మందు కూడా జారిపోతుంది, ఏం యూజ్ ఉండదు. కాబట్టి కొద్దిసేపు ఎండ కాస్తే మంచు అనేది పోతుందని వెయిట్ చేస్తున్నాము. అందుకోసం అయితే ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కరు ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం వచ్చేసి కటిక రోగానికి, గ్రోత్కు, ఈ ట్రిప్స్కు, ఈ పిందెలు అనేవి మనకు దోస పిందెలు పడినాయి ఫ్రెండ్స్. ఈ పిందెలు అనేవి మాగిపోతున్నాయి చిన్నవే, అవి ట్రిప్స్ వల్ల అందు ఉండొచ్చు. చూడండి పిందె అనేది మాగిపోతుంది. మన ఈ పిందె అనేది మాగకుండా ఉండటం కోసం ఈ పిందె కానీ ఇంకా దీనికంటే పెద్దవి కానీ పిందెలు కొన్ని మాగిపోతున్నాయి. ఈ పిందెలు మాగకుండా ఉండడం కోసం కూడా అయితే ఈరోజు అయితే మందు కొడుతున్నాం ఫ్రెండ్స్. అది కాక కొద్దిగా గ్రోత్ కోసం కూడా కొడుతున్నాము. గ్రోత్కు ఇలాంటి పిందెలు మాగకుండా, పూతలు రాలకుండా, కటిక రోగము, ట్రిప్స్ అవన్నీ లేకుండా ఉండటం కోసం అయితే ఈరోజు అయితే దోచట్లో మందులు కొడుతున్నాం ఫ్రెండ్స్. అవి నేను మీకు చూపిస్తాను ఏ మందులు కొడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్. మనము ఈ ట్రి కటిక రోగానికి వీటి కోసం అయితే ఒకటే ఫ్రెండ్స్. మామూలుగా అయితే చూడండి ఎం ఫార్టీ ఫైవ్, ఈ ఎం ఫార్టీ ఫైవ్ అనేది ఈ ఎం ఎం ఫార్టీ ఫైవ్ వచ్చేసి మనం ఒక ఒక M forty five methoxy thirty five percent ఇవి వచ్చేసి ఇంకొకటి M forty five methoxy thirty five Ashwin Ashwin ఇవి వచ్చేసి మూడు ఈ మూడు ప్యాకెట్లు అయితే మనం పొడి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఏవేవి M forty five, methoxy thirty five, Ashwin, ఈ మూడు వచ్చేసి పొడి ప్యాకెట్లు. ఇవి వచ్చేసి మనమైతే ఒక డ్రమ్ములో సపరేట్ అయితే కలుపుకుంటాము, ఒక బకెట్లో సపరేట్ కలుపుకొని ఈ మూడు పొడులన్నీ బాగా కరిగేయాలి ఫ్రెండ్స్. మొత్తం బాగా నీట్గా గడ్డలు అనేవి లేకుండా, ప్లస్ కింద పేరుకుపోతుంది, అలా లేకుండా బాగా పుల్ల తీసుకొని తిప్పాలా, మళ్ళీ చేత్తో కూడా తిప్పాలా, మళ్ళీ బిందె బిందెకు తిప్పుకొని వేసుకోవాలి. ఎందుకంటే పొడి కాబట్టి ఇది గడ్డ కడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం చూసుకొని అయితే వేసుకోవాలా. ఇంకా మనకు వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉండేది వచ్చేసి టోల్ ఫన్ టోల్ ఫన్ ఫ్రెండ్స్. ట్రిప్స్కి అందు బాగా పనిచేస్తుంది టోల్ ఫన్. ఇది వచ్చేసి టోల్ ఫన్. ఇంకొకటి వచ్చేసి ట్యాగ్ ఫన్, ఇది ట్యాగ్ ఫన్ టోల్ ఫన్లోనే దానికి సంబంధించిన టోల్ ఫన్ వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి ఇది బెంజర్ రీక్లైమ్ బెంజర్ బెంజర్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి పురుగుకు అందు కూడా పనిచేస్తుంది. మనకు వచ్చేసి కాయలకు అందు దోసకాయలకు అందు బొక్కలు వేస్తున్నాయి ఫ్రెండ్స్ పురుగులు. పురుగు కూడా పురుగుకు బాగా బెంజర్ అయితే పనిచేస్తుంది. బెంజర్ కూడా మనం అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి సూపర్ బాగా సైనింగ్గా తోట గ్రోత్ రావడానికి సూపర్ సైన్, ఈ సూపర్ సైన్ అనే లిక్విడ్ కూడా మనం అయితే యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ super shine super shine liquid, super shine, బెంజరు, టోల్ఫన్ టోల్ ట్యాగ్ ఫన్ టోల్ఫన్ ట్యాగ్ ఫన్. ఇవి వచ్చేసి లిక్విడ్లు వచ్చేసి మనకు వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి అశ్విన్ ఎం ఫార్టీ ఫైవ్, మిథలాక్సి థర్టీ ఫైవ్. ఇవి వచ్చేసి మనకు పొడులు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనము ఈ పొడులు బాగా కలుపుకోవాలా నీట్గా. అవి ఒక పక్క ఇవి ఒక సైడ్ కలుపుకొని, లిక్విడ్ ఒక పక్క ఇవి ఒక పక్క కలుపుకొని అయితే మనమైతే ఈ మందులు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అన్నీ ఒకే దాంతో కలిపితే పని చేయక ముందే చెప్తున్నా. ఇంకా వచ్చేసి నిమ్మ చెట్లకు వచ్చేసి అల్లికా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చాలా మంట ఉంటుంది ఫ్రెండ్స్. మందు వచ్చేసి మందు పోసుకున్నప్పుడు వాళ్ళు ఒక పొడి ఇస్తారు. ఆ పొడి కొబ్బరి నూనెలో కానీ అండ్ చమురులో కానీ పూసుకొని మొత్తం మన శరీరానికి అప్లై చేసుకొని మందు అయితే స్ప్రే చేయాలా, లేదంటే డేంజరు. కళ్ళు మంటలు మొత్తం చర్మం మంట దగ్గర దగ్గర forty eight hour forty eight hours ఉంటుంది ఈ మందు మంట అనేది. ఇదైతే నిమ్మ చెట్లకు కొట్టాలనుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నిమ్మ చెట్లకు పేను బంక ప్లస్ ఆకు ముడత అలాంటి రోగానికి అయితే ఈ అల్లిక అనేది అయితే బాగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, అల్లిక ఇది. ఇది వచ్చేసి మేమైతే తెచ్చినాము చూడండి. నేను, మా అమ్మ, మా తమ్ముడు వాళ్ళు అయితే వస్తున్నారు. పెట్రోల్కి వస్తే వెళ్ళినారు. మేము బకెట్లు అన్నీ సిద్ధంగా పెట్టుకున్నాము కలుపుకోవడానికి కోసం. అన్నీ కలుపుకొని మంచు ఆరిన తర్వాత కొడతాం ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు మందు. మన తోట కూడా ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. ఇంతకుముందు మందులు స్ప్రే చేసినాం కదా. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉందో తోట. గ్రోత్ అయితే బాగానే ఉంది, మందులు అయితే బాగానే పనిచేస్తున్నాయి ఫ్రెండ్స్. మనం ఏ రోగం లేని వదిలేసే దానికైతే కాదు, ఖచ్చితంగా మందులు అయితే స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. మందులు అయితే స్ప్రే చేయకపోతే మనకైతే రోగం అయితే ఎక్కువైనాక మళ్ళీ ఏం చేయలేం. కాబట్టి ఖచ్చితంగా మనమైతే మందులు అయితే స్ప్రే చేసి వాడుకోవాలి మనం. ఎందుకంటే మనకైతే ప్రస్తుతం పిందెలు పండు మాగుతున్నాయి, ప్లస్ ట్రిప్స్ ఉందని మనమైతే మందులు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా అయితే మందులు అయితే వారానికి ఒకసారి కానీ నాలుగు రోజులకు ఒకసారి కానీ స్ప్రే చేయాలా. లేదంటే ట్రిప్స్ కానీ ఏదన్నా రోగం వచ్చి పడితే మళ్ళీ ఏం చేయలేం ఫ్రెండ్స్. కాబట్టి ముందుగానే మనం పంటను అయితే కాపాడుకోవాలా. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి మీరు ఒకసారి. సూపర్ అని ఉంటే సూపర్ అని చేయండి, లేదు బాగాలేదంటే బాగాలేదని చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన రైతు ఛానల్కు సపోర్ట్ చేయండి. Please like and subscribe, support friends. మీ వేంపల్లి శివాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.